అందరికీ నమస్కారం అండి. అయితే ఏమంటావ్ అన్నాడు రామం విసుగ్గా మొహం పెట్టి. మీకు మరోసారి చెప్తున్నాను, నాతో మీరు పంచుకోవాల్సిన సమయాన్ని మీ ఫ్రెండ్స్ కాజేయడం నేనెంత మాత్రం సహించను అంది సరోజ భర్త వైపు చూస్తూ. నీతో నా అనుబంధం ప్రారంభమై 3 ఏళ్లైనా కాలేదు. కానీ వాళ్ళు నాకు జ్ఞానం వచ్చినప్పటి నుంచి నన్నంటే ఉన్నారు. నన్ను కష్టాల్లో ఆదుకున్నారు. నా సుఖ సంతోషాల్లో పాలు పంచుకున్నారు. అలా అని నిన్నెప్పుడూ నేను చులకన చేయలేదు. నిన్ను నిర్లక్ష్యం చేసినట్టు నువ్వు భావిస్తున్నావంటే అది పూర్తిగా నీ ఆలోచనా సరళిలోని లోపం. అందుకు నేనేమి చేయలేను భుజాలెగరేస్తూ అన్నాడు రామం. చేయలేరండి, మీరెందుకు చేస్తారు? నన్ను పెళ్లి చేసుకోకముందు నువ్వే నా ప్రాణం అన్నారు. నా జీవితమంతా నీతోనే అన్నారు. కానీ ఇప్పుడు మీకు నా మీద మోజు తీరిపోయింది. మీ కళ్ళకొక శత్రువులా కనిపిస్తున్నాను. అయినా మీరంటే ఇష్టం చావలేదు నాకు. కానీ మీకు మాత్రం మీ ఫ్రెండ్స్ తర్వాతే నేను. వాళ్ల ముందు నేను గట్టిపోచతో సమానం మీకు అంది సరోజ రోషంగా. చూడు సరు, నా స్నేహితులు పూర్తిగా నాకు సంబంధించిన వాళ్ళు. సంవత్సరానికి ఏ 2-3 సార్లు వస్తారు దూరం నుంచి. ఈ ఊళ్ళో అటువంటి స్నేహితులు నాకెలానూ లేరు. నాతో కొంచెం సమయం గడపాలని ఎంతో దూరం నుంచి వచ్చిన వాళ్లతో నేను బిజీగా ఉన్నాను. నా ఇంటి పనులు నాకున్నాయి. నా పెళ్ళాం ఎదురుగా కూర్చుని కబుర్లు చెప్పి ఆవిడ్ని సంతోషపెట్టాలి. మీతో గడిపేందుకు నాకు తీరిక లేదు అని ఎలా చెప్పగలను అనుకుంటున్నావు? వాళ్ళుండేది మహా అయితే 4 రోజులు. ఆ తర్వాత వాళ్ల సంసారాలు ఉద్యోగాలతో వాళ్లకు తీరికుండదు. కనీసం ఆ 4 రోజులైనా వాళ్లను సంతోష పెట్టకపోతే నేనేం స్నేహితుణ్ణి? ఏ స్నేహితులు మీకొక్కరికే ఉన్నారా? ఇంకెవ్వరూ స్నేహం చేయడం లేదా? వాళ్ళొస్తే మీకసలు ప్రపంచమే గుర్తుండదు. భోజనం, నిద్ర ఏవి గుర్తుకురావు మీకు. ఏ సమయానికి ఎక్కడుంటారో తెలియదు. మీకు తెలుసు మిమ్మల్ని చూడకుండా నేనొక్కరోజు కూడా ఉండలేను అని. తొలి కాన్పు ఎవరికైనా పుట్టింట్లో జరుగుతుంది. అయినా నేను లేకపోతే మీకు ఇబ్బందని మా ఇంటికి వెళ్లకుండా, మా వాళ్ళు ఎంత చెప్పినా వినకుండా వాళ్లనే ఇక్కడకు రప్పించి అనుక్షణం మీ చుట్టూ తిరిగి రెక్కలు విరగ్గొట్టుకుని నేను పడిన బాధ మీ స్నేహితుల్ని చూసినప్పుడు కనీసం లీలగానైనా గుర్తుకు రాదా మీకు? ఆవేశంగా అంది సరోజ. నీకిష్టమైన పని నువ్వు చేశావు. నా కోసం చేశానని నువ్వనుకోవడంలో నా భాగం ఎంతవరకు నాకర్థం కావడం లేదు. ఇంత మొండిగా తయారయ్యారే? అవును, నీలో మొండితనమే కనిపిస్తోంది నాకు. సర్లేండి, ఈ గొడవ ఇప్పట్లో తేలేది కాదు గాని బాబుకు పండక్కి బట్టలు కొనాలి. రేపు సాయంత్రం వెడదాం. ఆఫీస్ నుంచి త్వరగా వచ్చేయండి. నేను రావాలా? మీరు కాకపోతే పక్కింటి సుబ్బారావుతో వెళ్ళి కొని తెచ్చుకోమంటారా? నాకు అభ్యంతరం లేదు. మీకుండదని తెలుస్తూనే ఉంది. సుబ్బారావుకు ఉండకపోవచ్చు, కానీ సుబ్బారావు భార్యకు ఇంకా వీధిలోని వాళ్లకు ఉండే అవకాశం ఉంది. నీకిష్టమైనప్పుడు వేరే వాళ్ల గురించి పట్టించుకోవాల్సిన అవసరం ఏముంది? నాకిష్టమని నేనన్నానా? మరి నేనన్నానంటావా? అబ్బా, ఇంత వితండవాదనేమిటండి? అయితే రారన్నమాటేగా? అవునులేండి, నేను వద్దన్నా మీరు బలవంతం చేసి లాక్కెళ్లిన రోజులు మర్చిపోయారు పూర్తిగా. పరాయి వ్యక్తితో ప్రవర్తించినట్టే ఉంటున్నారు ఈ మధ్య. మీ ధోరణి నాకేమీ అంతుపట్టడం లేదు. వెళతానండి, అన్నింటికీ నేనే వెళతాను. మీరు ఊరికే భోజనానికి నిద్రకు ఇంటికొచ్చి మిగిలిన సమయం దేశం మీద బతకండి. ఇప్పుడే ఇలా ఉన్న మీరు మున్ముందు ఇంకేమైనా చేయగలరు. నా బతుక్కేదో ఉపద్రవం వచ్చి పడింది. ఇహ నేను ఇంట్లో ఉండలేను, రేపే పోతున్నాను. అప్పుడు గాని నా విలువ మీకు తెలిసిరాదు. డియర్ మూర్తి, మాటలతో నేను ఎవ్వరూ ఎవ్వర్నీ మార్చలేరు. కానీ చేతలతో అవతలి వారిలో తాత్కాలికంగానైనా మనకు కావలసిన మార్పు వచ్చేలా చేసుకోవచ్చు కొంతవరకు. తనకివ్వాల్సిన విలువ ఇస్తున్నాను. తననెప్పుడూ చులకన చేయలేదు. అఫ్కోర్స్ ఈ విషయంలో సరోజ ప్రేమను శంకించేందుకు లేదు. తను నన్నెంతగానో ప్రేమిస్తోంది, ఇది తిరుగులేని నిజం. కానీ తన ప్రేమ ప్రేమ అను, వ్యామోహం అను, అది మోతాదు మించింది. ప్రేమను వ్యక్తం చేసేందుకు సమయం, సందర్భం ఉంటాయి. తన దృష్టిలో మేమిద్దరం పరస్పరం బందీలం. మూడో వ్యక్తి జోక్యం తను సహించలేదు. స్త్రీ సాంఘికపరమైన సంబంధాలు లేకుండా రోజులు గడిపేయొచ్చేమో గాని మగవాడికి సమాజంతో సంబంధం లేకుండా ఒక్కరోజు కూడా గడపడం కష్టం. ఒకవేళ తప్పనిసరై అలా ఒక్కరోజు లేదా కొన్ని రోజులు గడిచినా దాని ప్రభావం మగాడి జీవితం మీద తప్పకుండా పడుతుంది. కాదంటావా? ఇవన్నీ తనకు అర్థం కావు. నా అనుభవాన్ని బట్టి తనకు నేను మాటలతో నచ్చజెప్పలేను. అదే విషయం పదే పదే చెప్పడం వలన తన వాదన పంతం పెరుగుతాయే తప్ప ఏమాత్రమూ తగ్గే అవకాశం లేదు. అందుకే తను బాధపడినా సరే అదేమిటో చేతల్లోనే చూపిస్తాను. తమ మాటలకు గాని చేతలకు గాని ఫలితాలు వ్యతిరేకంగా ఉన్నప్పుడే మనుషులు మరో విధంగా తమకు సుఖంగా ఉండే రీతిలో ఆలోచించడం ప్రారంభిస్తారు. సరోజలో నేను ఆశించిన మార్పు త్వరలోనే వస్తుందని భావిస్తున్నాను. నీ రామం. ఆఫీస్ నుంచి ఇంటికొస్తూనే గుమ్మం మెట్ల మీద కూర్చున్న వ్యక్తుల్ని చూసిన రామానికి ఆశ్చర్యం కలగలేదు. సరోజ పుట్టింటికి వెళ్ళి అప్పటికి వారం కావస్తోంది. పుట్టింటికి ఎన్నడూ ఒంటరిగా రాని కూతురు ఆ రోజు చంకలో పిల్లాడితోనూ మరో చేత్తో సూట్కేస్తోనూ దిగడంతో ఆశ్చర్యపోయారామె తల్లిదండ్రులు. సరోజ కూడా అందరు ఆడవాళ్లలానే పైకి తేలలేదు మొదట్లో. నెమ్మదిగా విషయం రాబట్టగలిగారు వాళ్ళిద్దరూ. అల్లుడి మీద అలిగి కూతురు పుట్టింటికొచ్చిందన్న విషయం తెలిసాక వాళ్ళిద్దరికీ మనసు మనసులో లేదు. వెంటనే ఆగ మేఘాల మీద బయలుదేరి అల్లుడి దగ్గరకొచ్చారు. అల్లుణ్ణి చూడగానే నవ్వు మొహంతో పలకరించాడు సోమసుందరం. రావయ్యా బాబు, నీకోసం ఈ మెట్ల మీద కూర్చుని నడుము నొప్పెట్టింది. అరేరే అని నొచ్చుకుంటూనే మామగారిని అత్తగారిని చిరునవ్వుతో పలకరించి తాళం తీశాడు రామం. రామం అత్తగారు వంటింట్లోకి వెళ్లి కాఫీ కలిపి తీసుకొచ్చింది. భార్య అందించిన కప్పందుకుంటూ అల్లుణ్ణి ఓరగా చూస్తూ, ఈ మధ్య ఆఫీస్లో పని ఎక్కువగా ఉంటుందేమిటోయ్ అన్నాడు సోమసుందరం. మామగారి ప్రశ్న వెంటనే అర్థం కాక లేదే అనబోయి తర్వాత అందులోని గూఢార్థం అవగతమై, అవును సుమా, మీకెలా తెలిసిందండి అన్నాడు రామం ఆశ్చర్యాన్ని అభినయిస్తూ. అవునట కదూ, అమ్మాయి చెప్పిందిలే, నీకిష్టమని సున్నుండలు చేసి పంపిందోయ్ మీ ఆవిడ. ఏమోయ్ ఇలా తీసుకొస్తావు అంటూ భార్యను పిలిచాడు సోమసుందరం. ఇప్పుడెందుకులేండి అన్నాడు రామం మొహమాట పడుతూ. అదేమిటయ్యా, ఎప్పుడూ ఎంతో ఇష్టంగా తినేవాడివి వద్దంటున్నావేమిటి? ఆరోగ్యం ఏమైనా తేడా చేసిందా? గతుక్కుమన్నాడు రామం. తన మానసిక ఆరోగ్యం సరిలేక భార్యను పుట్టింటికి పంపించాడేమోననే భావన మామగారి మాటల్లో ధ్వనించింది అతడికి. అబ్బే అదేం లేదండి, సరోజకు ఒంట్లో బాగుండలేదంటే నేనే మీ దగ్గరకు పంపించాను. ఎలా ఉంది ఇప్పుడు తనకు? నాకు ఖాళీ లేక నేను రావడం పడలేదు. మీ మనవడు బాగున్నాడా? మొహంలో ఎటువంటి భావము వ్యక్తం కాకుండా జాగ్రత్త పడుతూ అన్నాడు రాము. మా బాగా దెబ్బ కొట్టాబోయ్ అనుకున్నాడు సోమసుందరం మనసులో. తనకే లక్షణంగా ఉంది, పాపం నీ గురించే ఆదుర్దా పడుతోంది. ఈ మధ్య పనెక్కువై ఇంటి పట్టున సరిగ్గా ఉంటున్నట్టు లేదు నువ్వు. ఆరోగ్యం ముఖ్యం నాయనా, కాస్త ఇంటి పట్టున ఉండి విశ్రాంతి తీసుకుంటూ ఉండు. మేం వెళ్ళగానే సరోజను పంపిస్తాం. తనేదో తెలియక మాట్లాడినా నువ్వు సర్దుకుపోవాలి. అయినా ఈ ఆడాళ్ళు ఇంతేనయ్యా. మీ అత్తగారు మాత్రం నేనెంత కష్టపడ్డాననుకున్నావు ఈవిడ్ని సెటరేట్ చేసేందుకు. అత్తగారి మొహంలోకి చూశాడు రామం. ఆవిడ భర్త వైపు గుర్రుగా చూస్తోంది. ఎంతో డిప్లొమాటిక్గా మాట్లాడుతోన్న మామగారితో ఇంకేం మాట్లాడాలో తోచలేదతడికి. మర్నాడే బాబునెత్తుకుని వచ్చింది సరోజ. ఆ రాత్రి భర్తతో అందామె, ఏమండి మీ ఫ్రెండ్స్కు రమ్మని ఉత్తరం రాయండి. మీరు చూసి చాలా కాలమైందిగా, అంతా సరదాగా గడపొచ్చు 4 రోజులు. ఈసారి మీరింట్లో నుంచి బయటికి వెళ్ళనక్కర్లేదు. మీకేం కావాల్సినా నన్ను అడగండి. ఎదురు తిరిగితే నా చెంపలు వాయించండి. ఇన్నాళ్ళు మీ స్నేహితుల్ని పరాయి వాళ్లుగా భావించినందుకు ఎంతో సిగ్గుపడుతున్నాను. భార్య వైపు ఆశ్చర్యంగా చూశాడు రామం. మావగారు కూతురికి మంచి మందే వేశాడు అనిపించింది అతడికి. ఆ రాత్రి భార్యాభర్తల్లో ఏ ఒక్కరూ నిద్రపోలేదు. 4 సంవత్సరాల తర్వాత మిత్రుడి దగ్గర నుంచి వచ్చిన ఉత్తరాన్ని విప్పాడు మూర్తి. డియర్ మూర్తి, ఈ 4 ఏళ్లలోనూ మనం సంవత్సరానికి కనీసం 4-5 సార్లు కలుసుకున్నాం. కలుసుకున్న ప్రతిసారి వారం రోజులకు తక్కువ గడపలేదు మనం. నా భార్యలో మనం ఆశించిన మార్పు పూర్తిగా వచ్చింది. కానీ నాకే ఎందుకో మనం కలుసుకున్నప్పుడల్లా తనను బాధ పెడుతున్నానేమో అనిపిస్తోంది. నా భార్య నన్ను అన్ని విధాలా సంతోషపెడుతున్నప్పుడు నేను తనను సాధ్యమైనంత సంతోషపరచడం నా విధి అనిపిస్తోంది. ఇది వరకు తను మిమ్మల్ని చిన్నచూపు చూసేది కనుక నేను మీతో కలిసి బయటకొచ్చేవాణ్ణి. గతంలో మిమ్మల్ని చూస్తూనే నాకు ఇంట్లో సుఖం లేకుండా చేసేది. కానీ ఇప్పుడు మీరొచ్చినా నన్ను బాగానే ట్రీట్ చేస్తోంది. మీరొచ్చినప్పుడు తనకిష్టం ఉన్నా లేకపోయినా మీకు కావలసినవన్నీ అమర్చి తద్వారా నన్ను సంతోషపరిచేందుకు కష్టపడుతోంది. ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటోంది.
తన కోణం నుంచి ఆలోచించినప్పుడు నాకు తట్టిన విషయాలివి. మీరు నా స్నేహితులు. మీ పట్ల నా ప్రవర్తన ఎలా ఉన్నా మీరు అపార్థం చేసుకోరన్న నమ్మకం నాకుంది. కానీ నేను తప్ప తనకెవ్వరూ లేరు అన్నంత పిచ్చిగా ఆరాధిస్తోంది నన్ను. అటువంటి వ్యక్తిని నాకు వీలున్నంత వరకు కనీసం ఒక్క నిమిషం కూడా బాధ పెట్టకూడదు అనుకుంటున్నాను. ఇది వరకు భార్య, పిల్లలు ఇదంతా జంజాటం అనుకునేవాణ్ణి. కానీ ఈ మధ్యకాలంలో నేను తెలుసుకున్న విశేషం ఏమిటంటే, నేను నా భార్య పిల్లల్ని మిమ్మల్ని అందరికంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. ఇలా అంటున్నానని మరోలా భావించొద్దు. నా స్నేహితుల కోసం కాలం వెచ్చించడం అనేది నా భార్య పిల్లల తర్వాతే. నీ రామం. కొద్ది రోజుల క్రితం తను మిత్రుడింటికి వెళ్ళినప్పుడు తన రాకకు అతడు బాధపడకపోయినా పెద్దగా సంతోషించినట్టు కనబడకపోవడానికి కారణం ఏమిటో ఆ ఉత్తరం చదివాక అర్థమైంది అతడికి. తన ప్రవర్తన ద్వారా తన భార్యలో మార్పు తీసుకొస్తానని థియరీ చెప్పడం మిత్రుడి వంతు, దాన్ని ప్రాక్టికల్గా చేసి చూపించడం అతడి భార్య వంతు అయింది అనిపించడంతో పాటు మగవాడికి ఏ విధంగా చూసినా స్నేహితుడి కంటే భార్యే ఎక్కువ అని ఎప్పుడో ఎక్కడో చదివిన వాక్యం గుర్తొచ్చింది అతడికి. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.